శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో శ్రావణమాసం నాలుగవ శనివారం సందర్భంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో భక్తుల రద్దీ కిటకిటలాడింది. కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా గోదాదేవి అమ్మవారికి శ్రీకృష్ణుని విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వందలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త తలారి తేజ మాట్లాడుతూ, శ్రావణ శనివారాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. నిత్యాన్నదానంలో ప్రత్యేక వంటకాలను భక్తులకు అందించడం మా అదృష్టం అని తెలిపారు. తలారి శకుంతలమ్మ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయంలో నిర్వహించిన భజనలతో వాతావరణం ఆధ్యాత్మికంగా మారింది. అప్పాజీపేట, పామిడి మండలం, అనంతపురం జిల్లా శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం అధ్యక్షుడు రామలింగప్ప రాము నేతృత్వంలో పాల్గొనగా, కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలోని పుచ్చకాయమాడ గ్రామం నుంచి శివభక్తి భజన బృందం అధ్యక్షుడు చంద్రరాజు నాయకత్వంలో పాల్గొన్నారు. భక్తులు తమ వంతు సహకారాన్ని అందించాలని ఆలయ కమిటీ మనవి చేసింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, నిత్యాన్నదాన సేవకులు, ధర్మకర్త కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే.
మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే.
ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే.
మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే.
కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. ఆమని విమలపురము కమల నయనవు నీవు. ఆమని విమలపురము కమల నయనవు నీవు. కమలాల కొలువైన మా లక్ష్మి నీవు. కమలాల కొలువైన మా లక్ష్మి నీవు.
మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే.
సాగర సాందీపి నీవు, శివానందలహరి నీవు, అంబుజమందు.
ఈ జీవితము నాటకము,
ఈ జీవితము నాటకము,
ఈ జీవితము నాటకము,
ఈ జీవితము నాటకము,
ఈ జీవితము క్షణికమురా,
ఈ జీవితము క్షణికమురా.
మోహము వలదురా ఓ జీవా,
మోహము వలదురా ఓ జీవా,
ధ్యానము చేయర ఓ జీవా,
ధ్యానము చేయర ఓ జీవా.
ఈ జీవితము నాటకము,
ఈ జీవితము నాటకము.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీవాసదేవ నారాయణ నారాయణ.
పారిజాతపు గిరిపై నివసింతురా, పద్మాలయ దేవుడవు కరుణింతురా. శేషశయనుడవు, జగదద్భుతుడవు, పాపహరణుడవు, నారాయణుడవు. ఓం నారాయణ నామం జపించేదం, సత్యనారాయణ స్వామి సేవించేదం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీవాసదేవ నారాయణ నారాయణ.
శ్రీ మహాలక్ష్మి హృదయ నివాసుడా, సత్యనారాయణ నీతి ప్రియుడా, భక్తుల రక్షకుడా, పరమాత్ముడా, మూడు లోకాలకు నేత్రాతుడా. ఓం నారాయణ నామం జపించేదం, సత్యనారాయణ స్వామి సేవించేదం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీవాసదేవ నారాయణ నారాయణ.
కృష్ణ వసుదేవా నారాయణుడా, వేణుగాన ప్రియా మురళీధరుడా, శ్రీహరినామమే శరణాగతి దారి, నీ కడ నీవే భవబంధ విరహారి. ఓం నారాయణ నామం జపించేదం.